ఓం నమో నారాయణాయ. నమస్కారం, నేను మీ భాగ్యలక్ష్మి. మన నేటి రాశి ఫలాలు ఛానెల్కు స్వాగతం. ఈ రోజు ఫిబ్రవరి రెండు, అత్యంత పవిత్రమైన మాఘ పౌర్ణమి. చంద్రుడు పూర్ణ స్థితిలో ఉన్న ఈ పుణ్యదినాన నవగ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయి? ప్రతి రాశికి సంబంధించిన క్లుప్త వివరణ మరియు అద్భుతమైన పరిహారాలను ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాల స్థానాలు: సూర్యుడు మకర రాశిలో ఉంటూ పితృకారకత్వాన్ని వహిస్తున్నాడు. చంద్రుడు కర్కాటక రాశిలో స్వక్షేత్రంలో ఉండి మనశ్శాంతిని ప్రసాదిస్తున్నాడు. కుజుడు వృశ్చిక రాశిలో తన స్వక్షేత్రంలో బలంగా ఉన్నాడు. బుధుడు మకర రాశిలో సూర్యునితో కలిసి సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశిలో ఉండి బుధాదిత్య యోగానికి బలాన్ని ఇస్తున్నాడు. శుక్రుడు మీన రాశిలో అత్యంత బలమైన ఉచ్చ స్థితిలో ఉన్నాడు. శని కుంభరాశిలో తన స్వక్షేత్రంలో కొనసాగుతున్నాడు. రాహువు కుంభరాశిలో శనితో కలిసి సంచరిస్తున్నాడు. కేతువు సింహరాశిలో ఉండి ఆధ్యాత్మిక చింతనను కలిగిస్తున్నాడు. ద్వాదశ రాశి ఫలాలు. మేషరాశి వృత్తిపరంగా కొత్త బాధ్యతలు పెరుగుతాయి మరియు ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. అనుకూల సంఖ్య తొమ్మిది, రంగు ఎరుపు. పరిహారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం శ్రేయస్కరం. వృషభ రాశి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు మరియు ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తవుతాయి. దీనివల్ల ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనుకూల సంఖ్య ఆరు, రంగు తెలుపు. పరిహారం లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మిథున రాశి దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది మరియు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి, లేదంటే అనవసర ఖర్చులు పెరుగుతాయి. అనుకూల సంఖ్య ఐదు, రంగు ఆకుపచ్చ. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. కర్కాటక రాశి వ్యాపారులకు లాభసాటిగా ఉంటుంది మరియు ఉద్యోగస్తులకు అధికారుల మద్దతు లభిస్తుంది. దీనివల్ల సామాజిక గౌరవం పెరుగుతుంది. అనుకూల సంఖ్య రెండు, రంగు క్రీమ్. పరిహారం సోమవారం శివునికి పాలాభిషేకం చేయండి. సింహరాశి చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో పూర్తి చేస్తారు మరియు బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనుకూల సంఖ్య ఒకటి, రంగు ఆరెంజ్. పరిహారం ఆదిత్య హృదయం పఠించడం ఉత్తమం. కన్య రాశి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు మరియు ఇతరులకు సహాయం చేసే అవకాశం లభిస్తుంది. దీనివల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. అనుకూల సంఖ్య ఐదు, రంగు పచ్చ. పరిహారం గణపతికి గరికతో పూజ చేయండి. తులరాశి గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు మరియు జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కాబట్టి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలి. అనుకూల సంఖ్య ఆరు, రంగు నీలం. పరిహారం దుర్గాదేవికి కుంకుమార్చన చేయించండి. వృశ్చిక రాశి శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది మరియు పాత మిత్రులను కలుసుకుంటారు. నూతన పెట్టుబడులకు ఇది అనుకూల సమయం.
అనుకూల సంఖ్య తొమ్మిది, రంగు మెరూన్. పరిహారం హనుమాన్ చాలీసా పఠించండి. ధనుస్సు రాశి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి మరియు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త అవసరం. సమయస్ఫూర్తితో సమస్యల నుంచి గట్టెక్కుతారు. అనుకూల సంఖ్య మూడు, రంగు పసుపు. పరిహారం దక్షిణామూర్తికి శనగలు సమర్పించండి. మకర రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు సంతానం వల్ల గర్వకారణంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. అనుకూల సంఖ్య ఎనిమిది, రంగు నీలం. పరిహారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. కుంభరాశి. వృత్తి, వ్యాపారాల్లో ప్రోత్సాహం ఉంటుంది మరియు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అనుకూల సంఖ్య ఎనిమిది, రంగు ముదురు నీలం. పరిహారం పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం చేయండి. మీన రాశి. శుభకార్యాల్లో పాల్గొంటారు మరియు ధన ఆదాయం బాగుంటుంది. నూతన పరిచయాలు ఏర్పడి మనశ్శాంతి లభిస్తుంది. అనుకూల సంఖ్య మూడు, రంగు బంగారు రంగు. పరిహారం రాఘవేంద్ర స్వామిని దర్శించుకోండి. ఈ మాఘ పౌర్ణమి మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు సహాయ సహకారాలు అందిస్తూ వెంటనే లైక్ చేయండి మరియు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి ఏమిటో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నేను మీ కామెంట్స్కు సమాధానం ఇస్తాను. ధన్యవాదాలు.